జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
వచ్చి ఏం తిన్నారా కేకు? రాండి, పోతే వచ్చే కదా మీరు, పాండి. దొబ్బు దొబ్బేది ఉండాలి, దొబ్బు దొబ్బుతూనే వాళ్ళు పాండి.
ఉండు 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 ఉండు, ఫోటో తీసుకుందా పెట్టు. ఇటు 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 పట్టుకో పక్క. ఇదే వచ్చేటట్టు పెట్టు బా. కాదు సంపత్ గారు.
పెట్టుబడిదారుని ముందు పెట్టండి అయ్యా.
ఉండు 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 ఉండు, కొంచెం పెట్టు. చికెన్ వేసుకో, నూనె లేకుండా. అమ్మ రాండి రాండి. పా చూడు పా పా మళ్ళీ పెట్టు. పా చెప్పి ఆ మహానేత డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కడప నగరంలో దాదాపు ముప్పై చోట్ల అన్నదానాలు కానీ, కేక్ కటింగ్ కానీ, స్వీట్ల పంపిణీ కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేస్తా ఉన్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఆయన ఈరోజు భౌతికంగా మన నుంచి దూరమైనా కూడా ఈ రోజుటి వరకు కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కడప నగరంలో ఏ అభివృద్ధి చూసినా ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. మరి ఆయన యొక్క సేవలను కొనియాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా, వైఎస్ఆర్ ప్రేమించే మనిషిగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా అనేక మంది ఈరోజు పాలాభిషేకం కానీ, విగ్రహాలకు పూలు వేయడం కానీ, దండలు వేసే కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కడప నగరంలో. మరి మేమందరం కూడా ఒకటే విన్నవించుకుంటా ఉంటాం, ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఈరోజు ఆగడానికి వీలు లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ప్రతి పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కలగన్నారు, ఆ దానికోసం మేమందరం కూడా పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా ముందుంటాము, ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారిని మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవడం బాధాకరంగా ఉన్నా కూడా ఇంత ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన భౌతికంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకున్నా కూడా ఆయన చేసినటువంటి మంచి, ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, ఆయన పేదల పేద ప్రజల పట్ల చూపించినటువంటి ప్రేమ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఆయన ఒక గుర్తింపు తెచ్చుకోవడం, ఎందుకంటే మాకు చాలా గర్వంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారు వెన్నంటే మేము నడిచినందుకు ఆయన ఈరోజు ఈ విధంగా గుర్తు చేసుకోవడం, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అవన్నీ కూడా చేయడం, అదేవిధంగా ప్రభుత్వాలు అధికారాలు అనేది ఏది శాశ్వతం కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టారో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా అవన్నీ కూడా కొనసాగించాలి. ఎందుకంటే ఏ పేద ప్రజలు కూడా ఎవరు కూడా బాధపడకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచించారో అదే విధంగా ఏదైతే ప్రవేశపెట్టారో అవన్నీ కూడా కొనసాగ కొనసాగించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.